ఎన్నికల్లో గెలవడం కోసం మన దేశంతో సంబంధాలను సైతం బలిపెట్టేందుకు సిద్ధపడ్డ కెనడా ప్రధాని జస్టిన్ ట్రూడో ఎట్టకేలకు ప్రజల వ్యతిరేకతలకు తలొగ్గి రాజీనామా చేయక తప్పలేదు. ఒక రకంగా భారతదేశానికి కెనడాకు సంబంధించిన తలనొప్పి తొలగిపోయినట్టే అంటున్నారు దౌత్య నిపుణులు. అయితే ట్రూడో రాజీనామా వెనుక చాలా పరిణామాలు జరిగాయి. అందులో అమెరికా అధ్యక్షుడిగా డొనాల్డ్ ట్రంప్ గెలవడం ప్రధానమైనటువంటి అంశంగా ఉంటుంది. ట్రంప్ అంటేనే తెంపరితనానికి ప్రతీక. ఆ నోరు ఊరికే ఉండదు, ఎప్పుడూ ఏదో ఒక సంచలనానికి కారణమవుతూ ఉంటారు ట్రంప్. అదే మరోసారి జరిగింది. కెనడా మీద రాజీనామా చేసిన ఆ దేశ ప్రధాని జస్టిన్ ట్రూడో మీద అమెరికా కాబోయే అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ చేసిన వ్యాఖ్యలు సంచలనం సృష్టించాయి. తన స్వార్థం కోసం, తన అధికారం కాపాడుకోవడం కోసం ట్రూడో కొన్నాళ్లుగా ఇండియా మీద విషం కక్కుతున్నాడు. తన గెలుపు కోసం ఖలిస్తానీ శక్తులకు ఆశ్రయం కల్పిస్తూ కెనడాను తీవ్రవాదుల అడ్డాగా మార్చాడు. చివరకు తమ పార్టీ అంతర్గత రాజకీయాలతో కుర్చీ దిగిపోక తప్పలేదు. అయితే ట్రూత్ సోషల్ వేదికగా ట్రంప్ తన అభిప్రాయాల్ని కుండబద్దలు కొట్టడంతో కెనడాలో సంచలనం మొదలైంది. ఇంతకీ ట్రంప్ ఏమన్నారంటే, కెనడా దేశం అమెరికాలో విలీనమైపోయి యాభై ఒకటవ రాష్ట్రంగా మారితే సమస్యలన్నీ దూరమవుతాయని నిర్మోహమాటంగా ఏ దాపరికం లేకుండా తన అభిప్రాయాన్ని చెప్పేశారు ట్రంప్. నిజానికి రోగి కోరింది పాలే, డాక్టర్ తాగమన్నది కూడా పాలే అన్నట్టు ట్రంప్ కోరుకున్నట్టుగా అమెరికాలో కలిసిపోవడం కెనడా ప్రజలకు కూడా ఇష్టమే. ఇంకా ఇంకా రాయితీలు ఇస్తూ కెనడా కోసం అమెరికా ఎందుకు నష్టపోవాలి? అమెరికాలో విలీనమైపోతే కెనడాకు సుంకాల గొడవ అనేది ఉండదు, పన్నులు కూడా గణనీయంగా తగ్గిపోతాయి. అంతేకాదు రష్యా, చైనాలతో ప్రమాదం కూడా ఉండదు అని ట్రంప్ తన పోస్ట్ ద్వారా సోషల్ మీడియాలో వివరించారు. దాంతో ఇక ఈ విషయం అంతర్జాతీయంగా చర్చనీయాంశంగా మారింది. ట్రంప్ మొదటి నుంచి అక్రమంగా అమెరికాలో ఎంట్రీ ఇచ్చే విదేశీయుల పట్ల వ్యతిరేకంగానే ఉంటారు. అందుకే ఆయన కెనడా కారణంగా అమెరికాలో అక్రమ మార్గాల్లో విదేశీయులు వచ్చి చేరుతున్నారని ఆరోపిస్తున్నారు. ఒక్క కెనడానే కాదు, మెక్సికో మీద కూడా ఇరవై ఐదు శాతం సుంకాలు వేస్తానంటూ ఈ మధ్య చెప్పారు ట్రంప్. మొన్నటికి మొన్న canada pm ట్రూడో తనను కలిసినప్పుడు కూడా ఇదే విషయాన్ని చెప్పారు. కెనడా అమెరికా సరిహద్దుల్లో వలసలు, డ్రగ్స్ ఆగకపోతే సుంకాలు పెంచుతాను, లేదా యాభై ఒకటవ రాష్ట్రంగా కలిసిపోండి అంటూ ట్రూడోకు సూచించారు. అంతేకాదు, ట్రూడోను గవర్నర్ ఆఫ్ కెనడా అని పిలిచారు ట్రంప్. ఈ పరిణామాల్ని కెనడా మాజీ ప్రధాని ట్రూడో ఊహించలేదు. ప్రస్తుతం ఇంటా బయట ట్రూడో పరిస్థితి ముందు నొయ్యి వెనక గొయ్యిలా మారింది. సింపుల్ గా చెప్పాలంటే గెలుపు తర్వాత ట్రంప్ బెత్తం పట్టుకొని నిల్చుంటే తన దగ్గర చేతులు కట్టుకొని నిలబడ్డాడు ట్రూడో.
ఇలాంటి విషయాల్లో ట్రంప్ అరమరికలు లేకుండా మాట్లాడతారు. డొనాల్డ్ ట్రంప్ టఫ్, స్ట్రైట్గా ఉంటారు. అంతేకాదు, రేపటి కాలంలో ట్రంప్ మన దేశంతో కాస్త సానుకూలతతో ఉంటే చాలు, కెనడాలో పెరిగిన భారతీయ వ్యతిరేకత కూడా చాలా తగ్గుతుంది. అది కూడా నిజంగానే ఇక్కడ ఇంకొక అంశం మాట్లాడాలి. ట్రంప్ కోరుకున్న విధంగా కెనడా యాభై ఒకటవ రాష్ట్రంగా అమెరికాలో కలిసిపోతే కెనడాలో ఉన్న ప్రవాస భారతీయులకు లాభదాయకంగానే ఉంటుంది. ట్రంప్ గెలిచిన తర్వాత అపారమైన శక్తియుక్తులు కలిగిన నేతగా అవతరించారు. కెనడాని అమెరికాలో విలీనం చేసేందుకు ఆర్థిక శక్తిని ఉపయోగిస్తానంటూ డొనాల్డ్ ట్రంప్ అంటున్నారు. అయితే ఆ పప్పులేం ఉడకవంటూ పరోక్షంగా హెచ్చరించారు కెనడా ప్రధాని ట్రూడో. అమెరికా అధ్యక్ష ఎన్నికల్లో విజయం తర్వాత ట్రంప్ దూకుడును ప్రదర్శిస్తున్నారు. వీలు చిక్కినప్పుడల్లా కెనడాను అమెరికా యాభై ఒకటవ రాష్ట్రంగా చేయాలంటూ తన మాటలతో కవ్విస్తున్నారు. ఇప్పటికే ఇదే అంశంపై చాలాసార్లు సోషల్ మీడియాలో ప్రస్తావనకు తెచ్చారు. ఒక సందర్భంలో జస్టిన్ ట్రూడో మాట్లాడారు. ట్రూడో మాత్రం ఆశించిన స్థాయిలో ట్రంప్కు బదులు ఇవ్వలేకపోయారు. తమ సైన్యంపై కూడా కెనడా పెట్టే ఖర్చుపై ట్రంప్ ఆందోళన వ్యక్తం చేశారు. కెనడాకు తగినంత సైన్యం లేదు. సైన్యం కోసం అమెరికా మీదే ఆధారపడతారు. రేపటి కాలంలో తమ అవసరాల కోసం అమెరికా సైన్యం ఉపయోగించుకుంటే అందుకు కెనడా డబ్బులు చెల్లించాల్సి వస్తుందని ట్రంప్ గుర్తు చేశారు. ఆ సమయంలో కెనడాను అమెరికా రాష్ట్రంగా మార్చేందుకు మీరు సైన్యాన్ని ఉపయోగిస్తారా అన్న ప్రశ్నకు ట్రంప్ ఏమన్నారంటే, అమెరికాలో కెనడా మరో రాష్ట్రంగా కలిసిపోతే తమ ఆర్థిక శక్తిని ఉపయోగిస్తామంటూ ట్రంప్ చెప్పారు. ఆ వ్యాఖ్యలపై కెనడా మాజీ ప్రధాని ట్రూడోతో పాటు అధికార పార్టీ నేతలు ఆగ్రహం వ్యక్తం చేశారు. ఆర్థిక శక్తిని ఉపయోగించి దేశాల్ని విలీనం చేసే అవకాశం లేదని ట్రూడో అంటున్నారు. పక్కపక్కనే ఉండే తమ రెండు దేశాల్లోని కార్మికులు, సంఘాలు ఒకరికొకరు సహకరించుకుంటేనే ప్రయోజనం పొందుతాయి అని అభిప్రాయపడ్డారు. ట్రూడోకు మద్దతుగా కెనడా విదేశాంగ మంత్రి మెలానీ జోలీ నిలిచారు. డొనాల్డ్ ట్రంప్ బెదిరింపుల నుంచి కెనడా వెనక్కి తగ్గబోదని, అవగాహన లేకుండా మాట్లాడుతున్నారని ఆరోపించారు. మా ఆర్థిక వ్యవస్థ బలంగా ఉంది, మా ప్రజలే మా బలవంతులు, బెదిరింపుల నేపథ్యంలో మేం ఎప్పటికీ వెనక్కి తగ్గం అని ట్రంప్ను హెచ్చరించారు. ట్రంప్ అంటేనే నిజానికి ఇందాక మనం చెప్పుకున్నట్టు తెంపరితనానికి మరో రూపం. ఆయన ప్రతి కదలిక సంచలనంగానే ఉంటుంది. రేపు తన ప్రమాణ స్వీకారం తర్వాత గ్రీన్లాండ్, పనామా కాలువల విషయంలోనూ చర్యలు తీసుకోబోతున్నట్టు చెప్తున్నారు. ఈ రెండు అవకాశాల్ని కూడా వదిలేయకూడదని అమెరికాకు కాబోయే అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ఇప్పటికే ఇండికేషన్స్ ఇస్తున్నారు. ఇవి రెండు అమెరికా భద్రతకు అత్యంత కీలకమైనటువంటి అంశాలు. ఇక గ్రీన్లాండ్, పనామా కాలువను స్వాధీనం చేసుకునేందుకు సైనిక లేదా ఆర్థిక పరమైన బలాన్ని ప్రయోగిస్తారా అని ఒక మీడియా రిపోర్టర్ అడిగిన ప్రశ్నపై స్పందించిన డోనాల్డ్ ట్రంప్ రెండూ కాదు అంటూ జవాబిచ్చారు. ఆర్థిక పరమైన భద్రత కోసం అమెరికాకు ఆ రెండు దేశాలు అవసరమని ట్రంప్ అన్నారు. ఫ్లోరిడాలో నిర్వహించిన ప్రెస్ కాన్ఫరెన్స్ లో ఆయన ఈ వ్యాఖ్యలు చేశారు. ఈ వ్యాఖ్యల పట్ల ట్రంప్ ఎంత సీరియస్ గా ఉన్నారా లేక వాటి కోసం బేరమాడే ఎత్తుగడలో ఇదొక భాగమా అనే దానిపైన ఇప్పటికీ క్లారిటీ లేదు. తమ భూభాగాలను వదులుకోవాలన్న ప్రతిపాదనలకు అటు పనామా ఇటు డెన్మార్క్ కూడా నిర్ద్వందంగా తిరస్కరించాయి. కెనడాను అమెరికాలో కలపాలని కామెంట్ చేసిన ట్రంప్ అక్కడితో ఊరుకోకుండా కెనడా మన దగ్గర చాలా నేర్చుకోవాలంటూ అనడంతో ఇక్కడ ట్రూడోను బలహీన నాయకుడని అభివర్ణించారు. కెనడా అమెరికా సంబంధాలు ఎప్పుడూ సన్నిహితంగా, క్లిష్టంగా ఉంటాయి. ఆర్థిక, సాంస్కృతికంగా కూడా ఇరు దేశాలకు సమాన పోలికలున్నా అనేక అంశాలపై భిన్న అభిప్రాయాలున్నాయి. ట్రూడో ట్రంప్ మధ్య రాజకీయ భేదాభిప్రాయాలు ఎప్పుడూ ఉప్పు నిప్పులా ఉంటాయి. అయితే కెనడా అమెరికాలో యాభై ఒకటవ రాష్ట్రం కావడం సాధ్యమా అన్న విషయానికి వస్తే కొన్ని విషయాల్ని లోతుగా మనం పరిశీలించాల్సి వస్తుంది. కెనడాకు బలమైన ప్రజాస్వామ్యం, స్వాతంత్ర రాజ్యాంగం, అంతర్జాతీయ గుర్తింపున్నాయి. ఈ నేపథ్యంలో కెనడా తన సార్వభౌమత్వాన్ని వదులుకొని అమెరికాలో కలిసిపోతుందని ఊహించడం కష్టం. పైగా అమెరికా లాంటి అగ్రరాజ్యపు వ్యవస్థలో మరో దేశం ఇమిడిపోవడం రాజకీయ, the same time చట్టపరంగా కూడా చాలా క్లిష్టంగా ఉంటుంది. మరి ట్రంప్ ఇట్లాంటి కామెంట్స్ ఎందుకు చేస్తున్నారు? ఇది ఆయన వ్యూహమా లేక సెటైరా అన్న ప్రశ్న కూడా ఇక్కడ బయటకు వస్తోంది. ఎందుకంటే ఇలాంటి వ్యాఖ్యలు చేయడం ట్రంప్ రాజకీయ శైలిలో భాగంగా ఉంటుంది. తన వ్యాఖ్యలతో ప్రజల దృష్టిని ఆకర్షించి ప్రత్యర్థులపై ఒత్తిడి తేవడం ఆయనకు ఒక అలవాటు. ట్రూడో, ట్రంప్ లాంటి నాయకుల అభిప్రాయాలు భిన్నంగా ఉన్న రెండు దేశాల భవిష్యత్తు పరస్పర సహకారం, గౌరవంపై ఆధారపడి ఉంటుంది. మరో రెండు వారాల్లో ఆయన గద్దెనెక్కిన తర్వాత మరిన్ని షాకులు తప్పవని చెబుతున్నారు రాజకీయ విశ్లేషకులు.